కర్ణుడి అర్జును యుద్ధం చూసి కుంతీదేవి కర్ణుడు తన కొడుకే అని గుర్తుపట్టిందో లేదో తెలుసుకుందామా? అయితే ఈ స్టోరీ వినేయండి. Hi guys, welcome back to my channel. My name is Geetha. కర్ణార్జుల యుద్ధం తర్వాత తల్లి అయిన కుంతి ఈ దృశ్యం చూసి మూర్ఛపోయిందట. మొదటి చూపులోనే కర్ణుడు తన పుత్రునిగా గుర్తుపట్టేసింది. తన ఇద్దరు బిడ్డలు ఇంకా పోట్లాడడానికి ఉపక్రమించడం చూసి ఆమె హృదయం విపరీతమైన వ్యధ చెందిందట. అప్పుడు కృపాచార్యుడు లేచి కర్ణుడితో, రాజకుమారుడైన అర్జునుడు ఒక అజ్ఞాత యోధునితో పోరాటం కుదరదు. నీవు రాజవంశానికి చెందిన వాడివని నిరూపించు. అసలు నీ తల్లిదండ్రులెవరు అని అడిగారు. ఆ మాటలు విని కర్ణుడు తలదించుకున్నాడు. అప్పుడు దుర్యోధనుడు వెంటనే లేచి, అర్జునుడు ఒక రాజుతోనే యుద్ధం చేస్తానంటే మంచిదే, ఇప్పుడే నేను కర్ణుణ్ణి అంగదేశానికి రాజుగా చేస్తున్నాను అంటూ రాజకిరీటము ఇతర ఆభరణములు తెప్పించి అంగదేశానికి రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. అంతలో సూర్యుడు అస్తమిస్తుండగా దుర్యోధనుడు కర్ణుణ్ణి తన శిబిరానికి తీసుకుని వెళ్ళాడు. 14 ఏండ్లు ప్రాయంలో కర్ణుడు విలువిద్య నేర్చుకోవడానికి ద్రోణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ద్రోణుడు సూతపుత్రుడువని తెలుసుకుని తన శిష్యునిగా చేసుకోవడానికి నిరాకరించాడు. అయితే పరశురాముణ్ణి ఆశ్రయించి తను బ్రాహ్మణుడని అబద్ధమాడి మరీ అతని దగ్గర పరశురాముడి దగ్గర విద్య నేర్చుకొని అతన్ని మెచ్చుకొని మన్ననలు పొందాడు. అయితే అన్ని విద్యల్లో ఎంతో గొప్పగా చేసిన కర్ణుడికి సకల శాస్త్రాలు అతనికి బోధించి బ్రహ్మాస్త్రాన్ని కూడా అనుగ్రహించాడు. ఒకరోజు పరశురాముడు కర్ణుడి ఒడిలో తల పెట్టుకుని నిద్రిస్తున్నాడు. అప్పుడు ఒక కందిరీగ కర్ణుణ్ణి తొడను కుట్టగా రక్తం ధారగా
రక్తం ధారగా కారిందట. అయితే అతనికి భరించరాని నొప్పి కలిగింది. దానిని గురువుకు తెలియకుండా నిద్రాభంగం కలుగుతుందని కర్ణుడు కదలలేదట. వేడి రక్తపు స్పర్శ తగలగానే పరశురాముడు లేచి ఇంతటి బాధను భరించగలవాడు నిశ్చయంగా బ్రాహ్మణుడు కాడని గ్రహించాడు. అప్పుడు కర్ణుడు తాను సూతపుత్రుణ్ణనే సత్యాన్ని అంగీకరించక తప్పలేదు. పరశురాముడు వెంటనే కోపంతో, నాతో అబద్ధమాడి విలువిద్య నేర్చుకున్నావు, బ్రహ్మాస్త్రం నీకు కావలసి వచ్చినప్పుడు నువ్వు జ్ఞాపక శక్తి పోతుంది అని శపించాడు. ముందు జరగబోవు కర్ణార్జున యుద్ధంలో పరశురాముడి శాపం ఏ విధంగా నెరవేరిందో తెలుస్తుంది. కర్ణుడు దుర్యోధనుడికి అత్యంత ఆప్తమిత్రుడైన చివరి వరకు విశ్వాసపాత్రుడైనగా ఉన్నాడు.